హలో అండి, నమస్కారం అండి. vadapallis kitchen నుంచి ఉషారాణి వర్మ. మసూరు డా అంటే మసూరు ఏంటంటే ఎర్ర కందిపప్పుతోని తడకా చేసి చూపించబోతున్నానండి. పూరీలు ఇదేనండి తడక చేయబోతున్నాను. ఇవాళ మసూరు పప్పు అంటారు దీన్నే, మీరు ఎర్ర కందిపప్పు అంటారు. దాంతో తడక చేయబోతున్నాను. ఇదిగోండి masarapappu అనుకనుగ్గా ఉడకనిచ్చానండి. తడకాక పని బాగుంటుందండి. ఇదిగోండి, ఇదండి masarapappu అంటేని. మీరు బగారా రైస్ కానీ మామూలుగా ఎన్నో చేసుకుంటే అట్లా తినొచ్చండి ఇది. ఇదిగోండి ఇలా ఉడికించాను. ఉడికించేటప్పుడు నాకు మనుషులు ఎవరు లేరండి వీడియో తీసి వాళ్ళని చూపించలేకపోయాను. ఇదిగోండి టమాటీలండి, పచ్చిమిరపకాయ అండి, మసాలా ఏమి ఉండదు ఇందులో అండి ఎక్కువ అండి. కొత్తిమీర అండి, పచ్చిమిరపకాయలు, ఇవి ఉల్లిపాయ అండి, కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క అండి. తడకాకి ఇవే సరిపోతాయండి. చోళాకి కానీ ఇట్లకైనా సరే సేమ్ మసాలా అండి. చెక్క, ఇదిగో జీలకర్ర అండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా, ఇదిగోండి ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, ఇవి నేను జీలకర్ర మరీ కొంత పెట్టి మిక్సీ పెట్టేసుకుందామండి.
మిక్సీ పెట్టుకుందామండి.
ఇదేంటంటే అండి, ఈ పప్పుని మీరు కందిపప్పులో కానీ కలిపి వేసుకుంటే చిక్కదనం ఎక్కువ వస్తుందండి. చిక్కదనం ఎక్కువ వస్తుందండి masarapappuతోని, ఉరుము అవుతుంది అనమాట చిక్కదనం అంటే. ఎక్కువ అక్కర్లేదండి. ఇదిగోండి తిరగేసేసుకుంటామే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేసుకుందాం, అంతే అండి. ఉడికింది ఉడకలేదు అన్నట్టు ఉండాలండి. బాగా బద్ద ఇడిపోయినా బాగోదండి. masarapappu అంటారండి దీన్ని. ఇదిగోండి చూడండి, ఇదిగోండి బద్ద కింద కుక్కర్లో పెట్టకూడదండి, అందుకేనండి నేను ఉడికే పొయ్యి మీద పెడితే రెండు నిమిషాలు ఉడికిపోతుందండి. ఇది బీహార్లో అయితే అండి మనకలా కందిపప్పు ఒకటి వాళ్ళు కూర వండుకోరండి. కందిపప్పు, masarapappu, పెసరపప్పు, శనగపప్పు మొత్తం ఈ ఐటెంలన్నీ కలిపేసి కూర వండుకుంటారు వాళ్ళు, పప్పు వండుకుంటారండి. మనకులాగా ప్యూర్ పప్పు వీటితో వండుకోరండి. మనం ఇక్కడ ఇలా వండుకుంటాం కానీ వాళ్ళు అన్ని రకాల పప్పులు కలిపి ప్రతి నెల తెచ్చుకునండి వండుకుంటారండి. దీంతో సాంబార్ పెట్టుకుంటే గుజ్జు ఎక్కువ అవుతుందండి. అంటే నాకు తెలిసి కొట్టులో వేస్తారేమో అండి ఎక్కువ అవుతుంది అనేసి. ఇది కందిపప్పు తక్కువ వేసి ఇది రేటు తక్కువ కూడా ఉంటుందండి. ఎవరైతే ఎర్ర కందిపప్పు అంటే ఏంటో అనుకున్నానండి, చూసిన తర్వాత మాకు అర్థమైంది ఇది మా మా ఏరియా పప్పు అనుకున్నామండి.
దీన్ని masarapappu అంటారండి, ఎర్ర కందిపప్పు అని కూడా అంటారండి.
ఎర్ర కందిపప్పు ఆంధ్ర వాళ్ళు అంటారు. పసుపు అండి, ఉప్పు అండి, ఎవరో అంటున్నారండి మాకు తెలిసిన వాళ్ళు, మీరు కూడా షా ఏంటి ఫుడ్ కలర్లు వేయొచ్చు కదా బాగుంటాయి అనేసి అండి. టేస్ట్ బాగోవాలి కానీ కలర్ ఏం చేస్తుందండి. ఇది ఖాళీ టేస్ట్ కనే వేసానండి, కలర్ కనే వేసాను, తక్కలేదు కారం అసలు అండి. మనం ఇన్ని రకాల మంచి పదార్థాలు వేసి చేసినప్పుడు అసలు కారం వేస్ట్ అండి అది. కానీ నేను ఏమో అందరు బాగుంటుంది అంటున్నారండి. ఇదిగోండి గోలిమిర్చి పొడి అండి, మిరియాల పొడి అండి, బాగుంటుందండి.
అంటే మిరియాల పొడి అండి.
కొంచెం కారం కారంగా మనం చాట్ కొనుక్కుంటే ఇదే వేసి ఇస్తాడండి, మనకి కారం వచ్చేటట్టండి. ఇదిగోండి దీంట్లో పూరీలు కానీ పొరాటాలు కానీ లేకపోతే బగారా రైస్ ఏదైనా వండుకున్నా కానీ నంచుకుని తింటే బాగుంటుందండి. పన్నీర్ కూడా వేసుకోవచ్చండి మనం కావాలితే. ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటారని ఆశిస్తున్నానండి. మీరు కొంచెం కలర్లు చూడకండి, మీరు వండి చూడండి. నేను చూస్తున్నాను చాలామందికి లైకులు కొడతామండి, ఆ కూర ఎలా ఉందని మీరు చూడట్లేదండి. నాకు అనిపించిందని సరే నా టైప్లోనే నేను చేస్తానండి, ఏ వీడియో షూట్ చేయట్లేదండి. మీకు త్వరలోనే బచ్చల కూర వండి చూపిస్తాను. ఒక పది వీడియోలు చూసానండి, ఆ తర్వాత మన వీడియో తయారు చేద్దామని చూసుకున్నానండి. ముందు పెట్టబోదాం అనుకున్నానండి. అన్ని వీడియోలు చూసి మీరు మా బచ్చల కూర కూడా వీడియో చూసిన తర్వాత చెప్పండి ఎలా ఉందండి.
ఇదిగోండి ఎగిపోయిందండి, చూసారా?
ఇంకండి ఇదిగో చూసారండి ఆయిల్ వదులుతుందండి. ఇదిగోండి జారట్లేదన్నమాట అండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇది ఇలా పాకి వెళ్ళకపోతే ఎగిపోయినట్టండి. అలాగే ఎర్ర ముద్దలో వేగించక్కర్లేదండి. ఇదిగో చూసారు కదండి, పప్పు కొంచెం బద్ద బద్దలా ఉంది. ఇలా ఉంటేనే అండి బాగా మరి ఉడికిపోయినా బాగోదు. పన్నీర్ కావాలంటే పన్నీర్ కూడా వేగించేసి ఉంచుకుని ఇందులో వేసుకోవచ్చండి మనం, మన ఇష్టం అండి. ఇదిగోండి బాగా మెదాయించుకోకూడదండి. ఇందులో కస్తూరి మెంతి ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అయితే లేదండి స్టాకు, ఎక్కువ మేము ఎక్కువ తెస్తుంటే చెడిపోతుందని పాడేసామండి. ఇదిగోండి చూసారండి, అనుకునుగ్గా బద్ద ఉడికింది ఉడకలేదు అన్నట్టు ఉండాలండి. మీకు సాంబార్ కందిపప్పు వేసుకుని ఇది వేసుకుంటే తక్కువ పడుతుందండి, గొజ్జు ఎక్కువ అవుతుంది. బిజినెస్ మ్యాన్లకు బాగా పనికొస్తుందండి ఇది. ఇదిగోండి రెండు సార్లు ఉడకనిస్తే అయిపోయినట్టే అండి. ఇక తడక మన తడక తయారైందండి. కారం కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి మనం. కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చండి. తడక చూసారండి, మనకు కావాల్సిన విధంగా తయారైందండి. బ్రహ్మాండంగా ఉందండి. ఇందులో పూరీలు తింటే వదలరండి, ఐదు తినేవారు ఆ ఎనిమిదో పదో తింటారు. ఇదిగోండి ఇదే అయిపోయింది తడక. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఈజీ ఈజీ వంట అండి, ఎవరైనా సరే పది నిమిషాలు చేసేయచ్చు ఇదండి. ఇదిగోండి ఇదిగోండి పూరీలు మెత్తగా రావటానికి నూక కలిపేమో మైదా కలిపేమో అంటారు, ఏం అక్కర్లేదండి. ఉట్టి గోధుమ పిండితోనే చేసాము. ఇదిగోండి తడకాతో ఇలా తింటే ఉంటుందండి, ఆ కిక్కే వేరండి.
కలర్ చూడండి, ఎరుపు వచ్చేటట్టు ఎగితే నూనె లాగా ఇది ఉదిరేస్తుంది దాంట్లో అండి. అయితే పచ్చి పచ్చిగా తీస్తే ఉంటే నూనె ఉండిపోతుందండి చాలా.